Nine unknown, nine Illuminati పేరు ఏదైనా మూడు వేల ఏళ్లుగా చరిత్రకారులకు, పరిశోధకులకు అంతుపట్టని ఒక మిస్టరీ. అశోకుడి కాలం నుంచి ఇప్పటి వరకు అంటే సుమారు మూడు వేల ఏళ్లుగా నైన్ అన్నోన్ యోధాస్ మిస్టరీ గురించి ఎవరూ కనుక్కోలేకపోయారు. ఇప్పుడు అదే కాన్సెప్ట్తో Hanuman movie hero Teja super యోధాగా నటించిన Mirai సినిమా వస్తుంది. అసలు ఎవరి నైన్ అన్నోన్, ఏమిటా కథ, ఆ చరిత్ర నిజమా ఫిక్షనా ఇప్పుడు తెలుసుకుందాం. అశోకుడు మగధను పాలిస్తున్న సమయంలో చరిత్రను మలుపు తిప్పే కళింగ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో తాను ప్రయోగించిన వెపన్స్ వల్ల లక్షల మంది మరణించారు. ఆ తర్వాత ఇలాంటి యుద్ధాలు చేయడం ప్రమాదమని అశోకుడికి అర్థమైంది. సొంత అన్నదమ్ములను చంపి సింహాసనం ఎక్కాడు అశోకుడు. అత్యంత క్రూరత్వంతో ఉండే అలాంటి అశోకుడిని కూడా ఆ మరణాలు కదిలించాయి. అంటే అది సాధారణ ఆయుధాలతో జరిగిన యుద్ధం కాదని ఖచ్చితంగా చెప్పొచ్చు. అప్పుడు ఆ యుద్ధంలో ఉపయోగించిన ప్రాచీన విజ్ఞానానికి అశోకుడే భయపడ్డాడు. అప్పటి వరకు తన సంరక్షణలో ఉన్న ఆ ప్రమాదకరమైన తొమ్మిది విజ్ఞానాలను ఈ చరిత్ర నుంచి చెరిపేశాడు అశోకుడు. ఆ గ్రంథాలు చెడ్డవారి చేతుల్లో పడితే ప్రపంచం నాశనం అవుతుందని అశోకుడు భయపడ్డాడు. ఆ గ్రంథాలను రక్షించేందుకు ఒక తొమ్మిది మంది యోధులను సీక్రెట్ సొసైటీగా నియమించాడు. వాటిని ఇంకెవరి చేతుల్లోనూ పడకుండా కాపాడాలని ఆ తొమ్మిది మందికి ఆదేశాలిచ్చాడు. ఆ తొమ్మిది మంది ఒకరికొకరు తెలియకుండా ఉండేలా నియమం విధించాడు. ఒకరు మరణిస్తే వారి ప్లేస్లో మరొక సమర్థుడిని నియమించాలని, అందుకు ముందుగానే మరో వారియర్ని గుర్తించి శిక్షణ ఇవ్వాలని చెప్పాడు. వారిని భారతదేశంలోనే కాకుండా వేరువేరు దేశాలకు కూడా పంపించాడని చెప్తారు. ఇప్పటికీ ఆ తొమ్మిది గ్రంథాలను అశోకుడు నియమించిన ఆ నైన్ అన్నోన్ వారియర్స్ వారసులు కాపాడుతూ ఉన్నారనే మిస్టరీ వినిపిస్తూ ఉంటుంది. ఈ కాన్సెప్ట్తో ప్రపంచంలో చాలామంది రీసెర్చ్ చేశారు. ఎన్నో పుస్తకాలు కూడా వచ్చాయి. బట్ కొంతవరకు మాత్రమే ఈ మిస్టరీని కనుక్కోగలిగారు. కానీ నైన్ అన్నోన్ వారియర్స్ నిజమని మాత్రం అందరూ చెప్పారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఈ నైన్ అన్నోన్ వారియర్స్ కాపాడుతున్న ఆ గ్రంథాల్లో విషయాలు ఋగ్వేదానికి చెందిన ధనుర్వేదం, అథర్వవేదంలో వివరించిన దారుణమైన వార్ ఫేర్కి సంబంధించినవే ఎక్కువ. అసలు ఈ నైన్ అన్నోన్ వారియర్స్ ఎవరు, అశోకుడు వాళ్లను ఎందుకు నియమించాల్సి వచ్చిందో డీటెయిల్డ్గా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ స్టోరీ చెప్పాలంటే మనం మహాభారత కాలంలోకి వెళ్ళాలి. మహాభారత యుద్ధంలో ఎన్నో గొప్ప అస్త్రాలు, ఎక్స్ట్రీమ్ టెక్నికల్ అండ్ సైకలాజికల్ వెపన్స్ని ప్రయోగించారు.
ఆనాడు కృష్ణుడు వాడిన సుదర్శన చక్రం లాంటి వెపన్ ఇప్పటికీ ఊహకు అందనిదే. న్యూక్లియర్ వెపన్స్తో సమానమైన బ్రహ్మాస్త్రాలు కూడా ఉపయోగించారని వ్యాసుడే చెప్పాడు. ఆ తర్వాత ఆ వెపన్స్ చెడ్డవారి చేతుల్లో పడితే వినాశనం తప్పదని కృష్ణుడే నాశనం చేశాడని కూడా అంటారు. కానీ ఆ టెక్నాలజీలో కొంత తర్వాత తరం రాజులకు కూడా వెళ్ళాయి. వేదాల్లో ఈ తరహా విజ్ఞానం అంతటినీ అథర్వ వేదంగా విభజించాడు వ్యాసుడు. ఆ తర్వాత కాలంలో ఉన్న మేధావులకు అథర్వ వేదంలో ఉన్న ఈ రహస్య యుద్ధ విద్యలన్నీ తెలిసాయి. ఆ మేధావులు తమను పోషించిన రాజులకు ఈ యుద్ధ విద్యలన్నీ చెప్పేవారు. అలా అథర్వ వేదాన్ని అణువణువు నేర్చుకున్న గ్రేట్ స్కాలర్ చాణక్య. చాణక్య నుంచి ఆ విద్య చంద్రగుప్త మౌర్యకు వెళ్ళింది. చాణక్యుడు నేర్పిన రహస్య యుద్ధ విజ్ఞానం వల్లే ఒక చిన్న సైన్యంతో అప్పటికి ఊరు పేరు లేని చంద్రగుప్త అనే ఒక చిన్న కుర్రాడు ఐదు లక్షల మంది సైనికులు, ఐదు వేలకు పైగా గుర్రాలు ఏనుగులు ఉన్న నందరాజుల సైన్యాన్ని ఓడించాడు. అంత పెద్ద నంద సైన్యాన్ని ఏ టెక్నాలజీ వాడకుండా ఒక కుర్రాడు గెలవడం ఇంపాసిబుల్. ఆ యుద్ధం వెనక ఉన్న శక్తి చాణక్యుడి అస్త్ర ప్రావీణ్యమే. అలా మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించిన చంద్రగుప్త మౌర్య మనవడే అశోకుడు. శ్రీకృష్ణుడి అవతార సమాప్తి తర్వాత, పాండవులు మరణించిన తర్వాత భారతదేశ చరిత్ర పూర్తిగా మారిపోయింది. మహాభారత కాలం నాటికే జరాసంధుడి మగధ సామ్రాజ్యం అత్యంత శక్తివంతమైనది. పాండవుల తర్వాత ఆ రాజ్యం శక్తి ఇంకా పెరిగింది, దేశానికే కేంద్రంగా మారింది. చంద్రవంశం, జరాసంధ వంశం క్షీణించాక మగధను చాలామంది పాలించారు. అలా పాలించిన వారిలో ప్రద్యోత, శిశునాగ, నందవంశాలు, ఆ తర్వాత మౌర్యవంశం చాలా ఫేమస్. ఈ మౌర్యవంశాన్ని స్థాపించినది చంద్రగుప్త మౌర్యుడు. అతని కుమారుడే బిందుసార. బిందుసార కుమారుడు అశోకుడు. వీరంతా మగధను పాలించారు. ఈ మౌర్యవంశం చాణక్యుడి కాలాల మీద చాలా విభేదాలున్నాయి. మనం చదువుకున్న చరిత్ర ప్రకారం క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దంలో మౌర్యవంశం ప్రారంభమైందని ఉంటుంది. కానీ మహాభారత లెక్కల ప్రకారం చూస్తే చంద్రగుప్త మౌర్యుడు చాణక్యుడి సహాయంతో నందవంశాన్ని కూల్చి మగధ సింహాసనం అధిష్ఠించిన కాలం పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈ. ఇదే నిజమైన చరిత్ర. చంద్రగుప్త తర్వాత బిందుసార, ఆ తర్వాత అశోకుడు పాలించారు. బుద్ధుడు వీరందరికన్నా ముందరవాడు. మహాభారత కాలమానం ప్రకారం పద్నాలుగు వందల డెబ్బై రెండు బీసీఈలో అశోకుడి పట్టాభిషేకం జరిగింది. అంటే ఇప్పటికీ మూడు వేల ఐదు వందల ఏళ్ల కిందట అశోకుడు చక్రవర్తి అయ్యాడు. అలా మహాభారత కాలానికి అతి దగ్గరలోనే ఉన్న అశోకుడి కాలం నాటికి మిస్టీరియస్ వెపన్స్ చాలానే ఉన్నాయి. అశోకుడు గొప్ప చక్రవర్తే, కానీ క్రూరత్వం ఉన్నవాడు. తన సోదరులందరినీ చంపి సింహాసనం ఎక్కాడు. తనకు వ్యతిరేకంగా ఉన్న మంత్రులందరినీ చంపేశాడు. చంపి చంపి తనకే విసుగొచ్చి తాను చెప్పిన వారి తల నరికేందుకు ఒక తలారిని ప్రత్యేకంగా నియమించుకున్నవాడు అశోకుడు. అంత క్రూరత్వం ఉండేది. అప్పటి కాలం ప్రకారం ఈ రాజకీయాలు సాధారణంగా జరిగేవి.
తండ్రిని చంపి సింహాసనం ఎక్కిన కుమారుల చరిత్రలు ఆ కాలంలో సాధారణం. అయితే భరతఖండాన్ని ఒక విస్తృత సామ్రాజ్యంగా మార్చిన ఘనత కూడా అశోకుడిదే. అశోకుడి తాత చంద్రగుప్త మౌర్య, చాణక్యుడు అతని గురువు. అతని ద్వారా మహాభారత కాలం నాటి ఎన్నో రహస్య విజ్ఞానాలను చంద్రగుప్తుడు తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఆ విజ్ఞానాన్నంతా తక్షశిలలో భద్రపరిచాడని అంటారు. చంద్రగుప్త మనవడైన అశోకుడు తక్షశిలలోనే విద్యాభ్యాసం చేశాడు. అప్పుడు చాణక్యుడు భద్రపరిచిన ఆ రహస్య జ్ఞానాన్ని అశోకుడు నేర్చుకున్నాడు. వాటిని ప్రాక్టికల్గా కళింగ యుద్ధంలో ప్రయోగించాడు. ఆ విజ్ఞానాన్ని ప్రయోగిస్తే ఎంత ప్రమాదమో తన కళ్లతో చూశాడు. ప్రపంచాన్ని గెలవాలన్న కోరిక అశోకుడికి ఉండేది. ఈ టెక్నాలజీతో అది సాధ్యమని గ్రహించాడు. అందుకే ఈ విజ్ఞానాన్ని ఇంకెవరికీ తెలియకుండా రక్షించేందుకు తొమ్మిది మంది యోధులతో ఒక సీక్రెట్ సొసైటీ ఏర్పరిచాడు. వేల ఏళ్లుగా ఆ సీక్రెట్ సొసైటీ ఇప్పటికీ కొనసాగుతోందని చెప్తారు. వివిధ దేశాల్లో వాళ్ళు స్థిరపడ్డారని, మన భారత రహస్య విజ్ఞానం వారితో పాటు ఆ దేశాలకు వెళ్ళిందని కూడా చెప్తుంటారు. వీరినే కొన్ని దేశాల్లో ఇల్యూమనాటి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కాన్సెప్ట్ మీదే హాలీవుడ్లో ఏంజల్స్ అండ్ డెమన్స్ అనే సినిమా కూడా వచ్చింది. డావిన్సీ కోడ్ అనే సినిమా వెనక కూడా ఈ ఇల్యూమనాటి స్టోరీనే ఉంది. వీరు శాస్త్రాన్ని మాత్రమే నమ్ముతారు. ఆ శాస్త్రాన్ని ఎవరైనా పొందాలనుకున్నా, ప్రపంచంపై ప్రయోగించాలి అనుకున్నా వారిని నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తారు. ఇలాంటి మిస్టరీకి ఆధారమైన ఆ తొమ్మిది మంది కాపాడిన ఆ గొప్ప శాస్త్రాలేంటో చూద్దాం. మొదటి విద్య ఫిజియాలజీ. ఒక వ్యక్తిని కేవలం స్పర్శతోనే చంపేయడం, మృత్యు స్పర్శ. ఇది అత్యంత ప్రమాదకరమైన విద్య. కేరళలో ఉన్న ప్రాచీన మర్మకళ లాంటి విద్యలకు ఇదే ఆధారం. అలాగే వరల్డ్ వైడ్గా ప్రసిద్ధి చెందిన మార్షల్ ఆర్ట్ జుడో ఈ ఆర్ట్ నుంచే వచ్చింది. ఈ విద్య చాణక్యుడికి తెలుసు. ఈ విద్య గురించి అథర్వ వేదంలో కూడా ఉంది. ఇది భయంకరమైన యుద్ధంగానూ పనికొస్తుంది, నరాలకు సంబంధించిన వ్యాధులను నయం చేయడానికి కూడా పనికొస్తుంది. రెండోది కమ్యూనికేషన్. ఇది మనుషుల మధ్య మాత్రమే కాదు, ఇతర గ్రహాలు, లోకాలతో కమ్యూనికేషన్ని చెప్పే టెలిపతి లాంటి శాస్త్రం. మన ప్రాచీన కాలంలో ఋషులకు ఈ విద్య తెలుసు. నారదుడు దీనికి గురువు. మహాభారత యుద్ధం తర్వాత నారదుడితో పాటు ఈ విద్య కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. కానీ వేదాల పరిశోధనలో భాగంగా వ్యాసుడి వల్ల ముందరి తరాలకు ఈ విద్య గురించి కొంత తెలుసు. ఈ విద్యతోనే అశోకుడు, ఆ తొమ్మిది మంది యోధులు గ్రహాంతరవాసుల ఉనికిని కూడా తెలుసుకున్నారని అంటారు. మూడోది గ్రావిటీ. వైమానిక శాస్త్రానికి సంబంధించిన అన్ని విషయాలు ఇందులో ఉంటాయి. భరద్వాజ వైమానిక శాస్త్రం ఒరిజినల్ ప్రతి ఇప్పటికీ దొరకటం లేదు, కొంత భాగం మాత్రమే లభిస్తుంది. ఆ ఒరిజినల్ ప్రతి అశోకుడి సంరక్షణలోనే ఉండేది అంటారు. ఆ శాస్త్రాన్ని నైన్ అన్నోన్ రక్షిస్తున్నారు. ఈ శాస్త్రంలో వందల రకాల యుద్ధ విమానాలతో పాటు వేరే లోకాలకు ప్రయాణించే విమానాలు, ఇన్విజిబుల్ విమానాల గురించి కూడా ఉంది. నాలుగోది మైక్రోబయాలజీ. బయో అటాక్కి సంబంధించిన అతి క్రూరమైన వెపన్స్ గురించి ఇందులో ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విజ్ఞానం బయటికి రాకూడదని అనుకున్నాడు అశోకుడు. స్టెమ్ సెల్స్ టెక్నాలజీ గురించి కూడా ఇందులో ఉంది. ఎలాంటి రోగాన్నైనా తగ్గించే వైద్యాలు ఇందులో ఉంటాయి. ఇక ఐదవది ప్రచారం. ఇందులో మైండ్ గేమ్ తరహా మానసిక యుద్ధాల గురించి ఉంటుంది.
ఇది పూర్తిగా అథర్వ వేదం నుంచి తీసుకున్నదే. అథర్వ వేదంలో ఈ విద్య గురించి ఉంది. ఇన్సెప్షన్ సినిమా తరహాలో ఇతరుల కలల్లోకి వెళ్ళి భయపెట్టే విద్య అథర్వ వేదంలో ఉంది. ఆ శాస్త్రం కూడా అశోకుడి తర్వాత కనిపించటం లేదు. ఆరో విద్య కాస్మాలజీ. విశ్వం పుట్టుక, విశ్వం నుంచి వచ్చే శక్తులు, వాటిని ఉపయోగించే విధానం గురించి ఉంటుంది. పంచభూతాలను నియంత్రించే శక్తి గురించి ఇందులో ఉంది. అలాగే ఈ శాస్త్రంతో కాలంలో ప్రయాణించవచ్చు, కాలాన్ని నియంత్రించవచ్చు, ఒక లోకం నుంచి మరో లోకానికి ప్రయాణించవచ్చు. ఏడోది రసవాదం. ఇది పూర్తిగా రసాయన శాస్త్రం. ప్రపంచ రసాయన శాస్త్రానికి ఈ రసవాదమే మూలం. ఈ విద్యలో భారతీయులను మించిన వాళ్ళు ప్రపంచంలో ఇంకెక్కడా లేరు. ఈ విద్యలో చాణక్యుడు ఆరితేరినవాడు. చంద్రగుప్త మౌర్యని గెలిపించేందుకు ఈ రస విద్యతోనే లక్షల బంగారు నాణాలు తయారు చేసి సైన్యాన్ని సమీకరించాడు. ఆ విద్య అశోకుడి తర్వాత కనిపించలేదు. ఎలాంటి లోహాన్నైనా బంగారంగా మార్చగల విద్య రసవాదం. ఢిల్లీలో తుప్పు పట్టని ఇనుప స్తంభం భారతదేశ రసవాదానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఇప్పటికీ ఈ విద్యకు సంబంధించిన కొన్ని కుటుంబాలు వారణాసిలో ఉన్నాయంటారు. ఎనిమిదో విద్య లైట్. కాంతిని ఆయుధంగా మార్చే శాస్త్రం. కాంతి వేగాన్ని తగ్గించడం, పెంచడం, దీని ద్వారా కాంతిని ఒక ఆయుధంగా మార్చే మిస్టీరియస్ సబ్జెక్ట్. ఇక తొమ్మిదో విద్య సోషియాలజీ. విధ్వంసాలను ముందుగానే కనిపెట్టే శాస్త్రం. ఒక జాతి భవిష్యత్తుని ఈ శాస్త్రంతో నిర్ణయించవచ్చు. పేరుకి సమాజ శాస్త్రంలా కనిపిస్తున్న జాతుల భవిష్యత్తును నిర్ణయించే శాస్త్రం ఇది. వీటిలో కొన్నిటిని కళింగ యుద్ధంలో ప్రయోగించినప్పుడే ఇవి ఎంత ప్రమాదాలో అశోకుడికి అర్థమైంది. అందుకే ఈ శాస్త్రాలని మరింత రీసెర్చ్ చేయించి ఆ తొమ్మిది మందితో గ్రంథాలు సిద్ధం చేయించాడు అశోకుడు. మళ్ళీ ఆ తొమ్మిది మంది ఒకచోట కలిస్తే ఈ శక్తులన్నీ అందరికీ తెలిస్తే మరీ ప్రమాదం కాబట్టి ఒకరికి ఒకరు తెలియకుండా సీక్రెట్ సొసైటీని ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ఆ శాస్త్రాలు ఎక్కడున్నాయో, అసలు ఉన్నాయో లేవో కూడా ఎవరికి తెలియవు. వీటిలో చాలా వరకు మహాభారత యుద్ధంలో పాండవులు, కౌరవులు ఉపయోగించిన విద్యలే. ఆ తర్వాత కృష్ణుడు చాలా వరకు వీటిని నాశనం చేశాడు. మిగిలిన విద్యలే ఆ తొమ్మిది శాస్త్రాలు. వాటిని అశోకుడు అజ్ఞాతంలో ఉంచాడు. ఉపయోగం, ప్రమాదం రెండూ ఆ గ్రంథాలతో ఉన్నాయి. ఆ గ్రంథాల గురించి ఎంతోమంది అన్వేషించారు. కానీ ఎవరూ ఇప్పటి వరకు ఆ మిస్టరీని ఛేదించలేకపోయారు. ఇదంతా కట్టుకథ అనేవారు కూడా ఉన్నారు. కానీ చరిత్రను గమనిస్తే మహాభారత కాలంలో మనం విన్న ఎన్నో శక్తివంతమైన అస్త్రాలు, విజ్ఞానం అకస్మాత్తుగా అశోకుడి కాలం తర్వాతే మాయమయ్యాయి. అలాగే అశోకుడు తన చివరి ఐదేళ్ల కాలంలో రాజ్యంలోనే ఉన్నా ఎవరికీ కనిపించలేదు. అజ్ఞాతంలో ఉండేవాడు, ఎవరిని కలిసేవాడు కాదట. ప్రజలకు ఆదేశాలు కూడా నేరుగా ఇవ్వలేదని, అసలు ప్రజలకు అతను కనిపించలేదని కూడా చరిత్ర చెప్తుంది. ఈ ఐదేళ్లలో ఆయన చేసిన పని ఈ సీక్రెట్ సొసైటీని విస్తరించడమేనని చాలామంది చెప్పేమాట. మరి ఇంత శక్తివంతమైన ఆ శాస్త్రాలు ఇప్పుడు ఎక్కడున్నాయో, ఎవరి చేతుల్లో ఉన్నాయో, మన ప్రాచీన విజ్ఞానానికి, చరిత్రకు, మన పరిశోధనలకు సాక్ష్యాలైన ఆ గ్రంథాలు ఎప్పటికైనా బయట పడతాయో లేదో అంతా ఒక గ్రేట్ మిస్టరీ. మన ప్రాచీన శాస్త్రవేత్తలు ఎంత గొప్పవారో చెప్పే హిస్టరీ కూడా.